సహనం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు వార్డు ప్రెసిడెంట్గా గత 2 నెలల నుంచి మనకి మా మీటింగ్ డిస్కషన్ జరుగుతున్నాయి. పార్టీలు మన 20 సంవత్సరాల నుంచి సర్వీస్ 20-25 సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు మాకు గుర్తించి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, వార్డు కార్పొరేటర్ మన గన్నం శ్రీనివాసరావు గారు, అదే గాజువాక సమన్వయకర్త శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారు మరి కొత్త నూతనంగా కమిటీ వేసి మాకు అవకాశం ఇచ్చారు. మరి పార్టీ ఆదేశాల ప్రకారం ఏ కార్యక్రమం అయినా మనం తప్పకుండా పాటిస్తూ అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క కార్యకర్త నాయకులను కూడా కలుపుకొని ప్రతి మీటింగ్ కూడా ప్రతి ప్రోగ్రాం పార్టీ ఇచ్చిన ప్రతి ప్రోగ్రాం కూడా మేము సక్సెస్ చేసేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ నెల రోజులు జరిగిన ధన్యవాదాలు. నాకు సహకరించిన ప్రతి మా కమిటీ కొత్త కమిటీ సహకరించిన ప్రతి నాయకుడికి కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పైన మరి మన సుపరిపాలన 1 ఇయర్ గురించి మరి ప్రోగ్రాం ఉంది. దాని గురించి మరి గౌరవ కార్పొరేటర్ గారు కన్నా శ్రీనివాసరావు గారు మరి ఆయనతో మరి చర్చించి మొత్తం ప్రోగ్రాం సక్సెస్ చేసేటట్టు స్పీడ్ అప్ అయ్యేటట్టు మనం కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన 76వ వార్డు టీడీపీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము, నీ దొంగ పాలన.
రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే 76వ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు, వీరందరూ కొత్త కమిటీలు, నూతన కమిటీలు రాష్ట్రం మొత్తం మీద వేయటం జరిగింది. ఆ దాంట్లో భాగంగా మేము కూడా 25 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం కనుక పార్టీకి మేము కూడా, నేను జిత్తులరాజు గారు ప్రెసిడెంట్గా, అలాగే 76వ వార్డుకి, అలాగే కూన వెంకట్రావు నేను సెక్రటరీగా, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జిగా శివ, అలాగే వైస్ ప్రెసిడెంట్గా నాగు, అలాగే మొత్తం మేము 28 మంది కమిటీ ఏర్పాటు చేసాం. అలాగే క్లస్టరు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు కూడా ఏర్పాటు చేసుకున్నాం అందరూ. అలాగే కమిటీ మెంబర్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. మేమందరము కలిసి 56 మంది ఒక యూనిట్గా, ఒక కమిటీగా ఏర్పడి ఈ ప్రభుత్వం ఏ పథకం, ఏ కార్యక్రమం అయినా సరే ప్రవేశపెట్టినా దాన్ని చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నెరవేరుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీకి మా కార్యకర్తలు మేము ప్రజల ముందుకు వెళ్ళి ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా సరే దాన్ని ముందుకు తీసుకెళ్తామని, అలాగే సుపరిపాలన విజయవంతంగా మేము అందరి దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.